Welcome to Radhakrishna music channel by Radha Nani garu and శ్రోతలందరికీ కూడా నమస్కారాలు. మనం ఇప్పటి వరకు మాయామాళవగౌళ రాగం రాగప్రవాహ శీర్షిక క్రింద 15 భాగాలుగా మనం ప్రసారం చేయడం జరిగింది. 15వ ప్రసారంలో మనం వెస్ట్రన్ ఆర్నమెంటేషన్ గురించి చెప్పుకుంటూ అక్కడ థ్రిల్స్ అనేటువంటి దాని ఒక కాన్సెప్ట్ గురించి చెప్పుకోవడం జరిగింది. థ్రిల్స్ అంటే మనకి ముఖ్యంగా థ్రిల్స్ ఆ రెండు స్వరాల యొక్క కంపనం. ఇప్పుడు మన కర్ణాటక సంగీతంలో కంపిత గమకం అంటారు చూసారా, ఆ టైప్ అనమాట అది. అది లేదా వన్ నోట్ బిట్వీన్ గ్యాప్ గమకం కూడా ఉంటుంది, అది కూడా అవ్వచ్చు. అంటే ఇప్పుడు సపోజు రీ పక్కనే రీ వన్ ఉంటుంది, అది సరి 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 సరి. అలాగే కాకుండా దూరంగా ఒక మెట్టు విడిసి ఒక మెట్టు సరి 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 రిషభం రీటుతో ఉంటుంది. లేదా సగ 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 స సగ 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 సామ సామ సామ, ఇట్లాగా మనకి ఈ రకంగా రెండు నోట్ల మధ్య ఉండేటటువంటి ఆ యొక్క కంపితాన్ని మనం ఏమనొచ్చు అంటే ట్రిల్స్ అంటారు. TRILLS, TRILLS trills అంటారు. దీన్ని ట్రిములో అని కూడా అంటారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే రెండు స్వరాల మధ్య ఉండేటటువంటి కంపనం. సరే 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 గమ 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 గ గమ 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 గ గమ గమ గ గ గమ గమ గ గమ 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 మ, ఇట్లాగా వీటిని మన కర్ణాటక సంగీతంలో కంపిత గమకాలు అంటారు అనమాట. అవి మన వెస్ట్రన్ మ్యూజిక్లో ట్రిల్స్ తోటి సమానం అనమాట అవి. ఇక తర్వాత మనకి రెండవ ఆర్నమెంటేషన్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ టర్న్స్, TURNS turns. ఈ టర్న్స్ అంటే అందులో 4 స్వరాలు మనం దాన్ని పలకడం అన్నమాట. అంటే 4 స్వరాలు ఎలా పలుకుతాం? ఇప్పుడు సపోజు మన పానేడు స్వరాన్ని 4 స్వరాలు సపోర్ట్గా పలుకుతాం అనమాట. అంటే అది ఎలా పలుకుతాం? ఎగువ స్వరం పాకే తర్వాత ఉండే స్వరం ఏంటి? ఎగువ స్వరం దైవతం, కింద స్వరం మా. అంచేత దప మప దప మప దప మప దప మప దప మప దప మప ధప మప దప మప దప మప దప మప, ఇలాంటి దాన్ని టర్న్స్ అంటారు దాన్ని. ఈ టర్న్స్ దీంట్లో మళ్ళీ రివర్స్ టర్న్స్ కూడా ఉన్నాయి. అంటే కింద స్వరం నుంచి అంటాం. ఇప్పుడు ధ ప మ ప అలా కాకుండా మనం రివర్స్లో అనొచ్చు దాన్ని. రివర్స్ ఇన్వర్స్ టర్న్స్ అంటారు వాటిని. మా ప ధ ప మా ప ధ ప మ ప ద ప మ ప ద ప మ ప ద ప ఇలాగా. అదేవిధంగా రీ సా ని సా రీ సా ని సా రీ సా ని సా లేదా నే స నే స రి సా నే స రి సా నే స రి సా అని కూడా మనం అంటాం. ఈ గమకాలన్నీ కూడా హిందుస్థానీ మ్యూజిక్లో మనకి వారు కొంతమంది దాన్ని ముర్కి అంటారు, కొంతమంది ఏమో దాన్ని కట్క అంటారు. అదే కట్కలో చాలా రకాల ముర్కీలు ఉంటాయి, అందులో ఒక పార్ట్ అనమాట. బ్రాకెట్లో ఇలాగా పి ఇచ్చేలాగా చిన్న బ్రాకెట్ పెడతారు. పెడితే దాని అర్థం ఏంటంటే ద ప మ ప ధ ప మ ప ధ ప మ ప ధ ప మ ప లేదా మా ప ధ ప మ ప ద ప మ ప ద ప మ ప ద ప మ ప ద ప మ ప ద ప. ఆ మ ప ద ప అనొచ్చు, దప మ ప అని కూడా రెండిట్లో ఏదైనా అనొచ్చు మనం. అలాగే సాకే మనకు బ్రాకెట్ ఇచ్చినప్పుడు సా రిసని సా రిసని సా రియా సా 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 లేదా నే స రి సా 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 అంటే దీన్ని ఇన్వర్స్ టాన్స్ రూపంలో అనొచ్చు లేదా టాన్స్ రూపంలో అనొచ్చు. ఇలాంటి కాన్సెప్ట్ని మనం టాన్స్ అంటారనమాట. టాన్స్ అండ్ ఇన్వర్స్ టర్న్స్ అంటే దానికి వ్యతిరేకంగా అంటాం అనమాట. అంటే దప మప మప దప దప మప మప దప ఇలాగ రకరకాల ప్యాటర్న్స్ అనుకోవచ్చు మీరు. అంతేగాని ఇలాగే ఉండాలి. ఇప్పుడు గాంధారానికి మాగారి సపోజ్ గాంధారానికి అనాలనుకోండి, మాగరిగా మాగరిగా రిగ మగ రివర్స్లో రిగ మగ అలా దేనికైనా అనుకోవచ్చు మనం మీరు. అదే మధ్యమానికి అనాలనుకోండి, పామగమ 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 గాప గామ గామ పమ గామ పమ గమ, ఇది రివర్స్ టర్న్స్ అంటారనమాట. ఈ విధంగా టర్న్స్ అనేటువంటిది ఈ విధంగా ఉంటాయి. ఇంక తర్వాత మనకి మూడో కాన్సెప్ట్ ఏంటంటే మార్డెంట్స్, MORDENTS, mordents. ఈ మార్డెంట్స్లో upper mordents and lower mordents అంటే రెండు రకాలు. అదంటే ఏమి లేదు, మూడే స్వరాలు ఉంటాయి. ఆ మూడు స్వరాలు ఇప్పుడు సపోజు సరి సా రి గ రి గ మ గ మ ప మ ప ద ప దని ద ని స ని సరి స, ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. సా రి గ మ ప ధ ని స అంటే మనం సా అనే స్వరాన్ని సరి స సా రి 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 అట్లాగా మనం అంటారనమాట. అది గాయకి అంగలో హిందుస్థానీలు బాగా ఎక్కువ వాడతారు. అదేవిధంగా దీన్నేమో సరి స రి గ రి అది అప్పర్ మోడరెంట్ అంటారు అనమాట. అప్పర్ స్వరం తగులుతుంది అనమాట. పై స్వరానికి వెళ్ళి మళ్ళీ దిగు స్వరానికి వస్తాం అనమాట. సాకే నొక్కి రీకి వెళ్ళి పై స్వరానికి వెళ్ళి మళ్ళీ కిందకి మళ్ళీ ఇదే సాకి వస్తాం. అలా కాకుండా సా నొక్కి నీకొచ్చి మళ్ళీ సా సని సా సని సా, అది లోయర్ మోడరెంట్ అంటారనమాట. రి సరి గరిగా మగమా పమప దప దపద నిదని సని సా, ఇదే దీన్ని ఏమంటామంటే దీన్ని లోయర్ మోడరెంట్ అంటారనమాట. ఈ విధంగా వెస్ట్రన్ ఆర్నమెంటేషన్ అనేటువంటిది మరి ఇంకా ఉంటుంది. అయితే మనకి ఈ సమయభారం వలన నెక్స్ట్ వీడియోలో మిగిలినటువంటి ఆర్నమెంట్స్ గురించి మనం చెప్పుకుందాం. ఇంతటితోటి మరి సెలవు తీసుకుంటూ నమస్కారములు.